విదేశాల నుంచి చంద్రబాబు నాయుడు గారు అడుగు పెట్టిన దగ్గర నుండి వరుస పెట్టి సమావేశాలు జరుపుతూ ఉన్నారు వాళ్ళ పార్టీ నాయకులతో. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ కలుస్తున్నారట, పురంధరేశ్వరిని కలుస్తున్నారు, ఏజెంట్లను కలుస్తూ ఉన్నారు వాళ్ళ పార్టీ తరపున నియమితులు అయిన వాళ్ళను. అంటూ మరి ఫలితాలు రాకముందే పురంధరేశ్వరి పవన్ కళ్యాణ్తో ఎడతెరిపి ఎడతెరిపి లేని చర్చలు ఏంటో, అసలు ఈ చర్చల్లో ఏం మాట్లాడతారో, అయ్యో ఇప్పుడు దేని గురించి మాట్లాడుతూ ఉంటారు, దేనికోసం ఇటువంటి చర్చలు? మళ్ళీ కొందరు ఢిల్లీ పెద్దలతో కూడా చంద్రబాబు మాట్లాడారు ఫోన్లో. అసలు ఏం మాట్లాడుతున్నారు, దేనికోసం అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇటు చంద్రబాబు నాయుడు గారికి ఏమో తనకు ఓ చరిత్ర ఉంది. నైంటీ ఫైవ్ ఎపిసోడ్లో ఏ విధంగా అంత అఖండ మెజారిటీ గెలిచిన రామారావు గారిని కూల్చేశారు అంటే చంద్రబాబు పేరు. ఒక వార్డు మెంబర్ లేని చోట కూడా ప్రభుత్వాలను కూల్చి ఎమ్మెల్యేలందరినీ వాళ్ళ పార్టీలోకి చేర్చుకొని బీజేపీ ఎట్లా ప్రభుత్వాలు ఏర్పాటు చేసింది, ఇది ఒక చరిత్రే. ఇటువంటి గొప్ప గొప్ప చరిత్రలను పొత్తులు పెట్టుకున్న తర్వాత ఎలక్షన్ కమిషన్ లాంటి వ్యవస్థలు కూడా ఏ విధంగా పెడధోరణితో కూడినటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాయో మన కళ్ళ ముందు చూస్తూనే ఉన్నాం. మరి ఇప్పుడు ఇట్లా పవన్ కళ్యాణ్, అట్లా పురంధరేశ్వరి, ఇట్లా చంద్రబాబు వరుస పెట్టి సమావేశాలు, ప్లాన్లు, ఫోన్లు అండ్ అంతా కౌంటింగ్ రోజు అట్లుండాలి ఇట్లుండాలి, ఇదంతా కౌంటింగ్ రోజు ఎట్లుండాలి అనే దానికి మించి ఒకవేళ ఫలితాలు కనుక దగ్గర దగ్గరకు వస్తే ఏ విధంగా మేనేజ్ చేయాలి అన్న దాని మీద కూడా చర్చించుకుంటూ ఉంటారు. అమ్మా రెండు వేల తొమ్మిది అప్పుడు కానీ గుర్తుంది, ఏకంగా అప్పుడైతే ఎవరికి ఏ మినిస్ట్రీ ఇవ్వాలి, బీఆర్ఎస్ని ఎంతమందిని చేర్చుకోవాలి, గవర్నమెంట్లో కమ్యూనిస్టులు ఎంతమంది మంత్రివర్గంలో చేర్చుకోవాలి, వీళ్ళకి ఏం శాఖ, వాళ్ళకి ఏం శాఖ, వాళ్ళది ఏం పోర్ట్ఫోలియో అంత డిస్కస్ చేసుకున్నారు అప్పుడు కూడా. అండ్ ఈసారి అట్లా అట్లా డిస్కస్ చేసుకుంటే ఓకే, కాదనుకుంటే ఏమన్నా ముఖాముఖి ఉన్నా, పోటాపోటీ మెజారిటీ ఉన్నా, లేకుంటే అటు ఇటు ఏమన్నా ఇటువంటి అటు ఇటు ఏమయ్యే ఏమన్నా పరిస్థితులు వచ్చినా, ఎడ్జ్ దగ్గరకు వచ్చి ఏమన్నా ఆగిపోయే పరిస్థితి వచ్చినా, చివరికి గవర్నర్ని ఎట్లా మేనేజ్ చేయాలి, లేకుంటే మరొకరిని ఎట్లా మేనేజ్ చేయాలి, ఎవరి మీద గాలం వేయాలి, ఎవరితో టచ్లోకి వెళ్ళాలి, ఇవన్నీ చర్చించుకుని ఉంటారా? ఏ బ్రహ్మాండంగా చర్చిస్తారు. ఇటువంటి కన్నింగ్ తెలివితేటలు లేకుండా ఉంటాయా? ఖచ్చితంగా ఉంటాయి మాస్టరు. జగన్మోహన్ రెడ్డి గారికి ఓ వంద నూట పది నూట ఐదు దాటి మినిమం అటు సైడ్ కనుక వెళ్తే ఇంకా అంతే, ఇంకా అన్నీ కనుక సై సర్దేసుకొని సైలెంట్గా ఉండిపోయి నెక్స్ట్ రాజకీయం ఏమైనా ఉంటే చేసుకుంటారేమో. కాదు కూడదు కొంచెం అటు ఇటు ఉంటే ఇంకా వ్యవస్థను మేనేజ్ చేయడంలో తోపులు కాదు, ఎమ్మెల్యేలను కొనడంలో కూడా తోపులు కాదు. ఇరవై మూడు మందిని లాగి పడేసి వాళ్ళు ఏమంటారు, వైసీపీ సింబల్ మీద గెలిచి వాళ్ళు ఆ సింబల్ అలా ఉండంగానే టీడీపీ ప్రభుత్వంలో మంత్రివర్గ మంత్రి ఇచ్చారు, మంత్రులు ఇచ్చారు, ఇంకో పార్టీ ఎమ్మెల్యేలను తీసుకొని మంత్రి పదవులు ఇచ్చారు. వాళ్ళు అదే పార్టీ ఎమ్మెల్యేలు టెక్నికల్గా, కానీ వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చారు. మరి సిస్టమ్ గవర్నర్ ఎట్లా ప్రమాణ స్వీకారం చేయించారో, ఈ వ్యవస్థలు ఏంటో అప్పుడు కూడా జగన్కి విసిగి వేజారి పోయి ఏమంటారు జనాల మధ్యకి వెళ్తానని చెప్పి వెళ్ళి పాదయాత్ర చేసుకున్నారు.
ఇటువంటి చరిత్రలు ఉన్నోళ్ళు ఎన్ని ఎత్తుగడలు, ఎన్ని కన్నింగ్ తెలివితేటలకు పదును పెడుతూ ఉంటారు, ఎంతగానం చేస్తూ ఉంటారు, ఎన్ని ఆలోచనలు. లేకపోతే ఏంది ఇదంతా? ఢిల్లీ వాళ్ళతో మాట్లాడడం, వీళ్ళు మాట్లాడడం, కలుసుకోవడం, ఇవన్నీ ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు అనే దాని మీద ఒక అంచనాకు రావడం ప్రాక్టికల్గా. మరి ఆల్రెడీ గెలుస్తారు అనుకున్న వాళ్ళతో ఏ విధంగా టచ్లోకి వెళ్ళాలి, ఎవరు టచ్లోకి వెళ్తే వాళ్ళు లైన్ లేకపోతారు, ఇట్లాంటివన్నీ చర్చించుకుంటారు. ఇవన్నీ చర్చించుకుంటారు. చర్చించుకోకుండా ఉంటారా? హై, వంద పర్సెంట్ చర్చ. అందుకే మరి ఇవన్నీ మీటింగ్స్. ఏంది మరి ఇన్ని మీటింగ్స్ దేనికోసం? లోపల లోపల మాట్లాడుకోవడం. సరే, దానికి కొంత రాజకీయ చాణక్యత అని పేరు పెడతారు అనుకోండి, అది వేరే విషయం. రాజకీయ చాణక్యత అని పేరు పెడతారు, కానీ ఎమ్మెల్యేలను కొనిగానే రాజకీయ చాణక్యతని, వ్యవస్థలను అడ్డదిడ్డంగా నాశనం చేసి రాజకీయ చాణక్యతని రకరకాల పేర్లు పెట్టి మేనేజ్ చేస్తే ఎవరికంగా చేయగలిగింది ఏముంది పట్టండి.